అందరికీ నమస్కారం, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు నేను మా ఊరు మునిపంపుల ఇది చెరువు, ఈ చెరువు వద్ద ఈ చెరువు ఒడ్డున ఒక శివాలయం, పురాతన శివాలయం ఉంది. మరి ఆ శివాలయం దగ్గరికి వెళ్దాం. ఇదంతా మా చెరువు యొక్క అలుగు. మరి సహజ సిద్ధమైన ఆ అలుగు అంటే ఇక్కడ రాళ్ళు, మరి ఎన్ని నీళ్ళు వచ్చినా వెళ్ళిపోవడానికి అనుకూలంగా ఉంటుంది. మరి ఇదంతా కూడా చాలా పెద్ద చెరువు. ఇందులో మరి చేపలు పట్టడానికి కానీ, తర్వాత ప్రతి రైతుకు పంటలు దీని కింద ఎన్నో పంటలు కూడా పండుతాయి. మరి ఇది మామూలుగా బాట, మామూలుగా ఈ అలుగు పోసినప్పుడు ఇక్కడంగా కూడా పోరాదు. కానీ మరి రైతులకైతే వేరే విధంగా అన్ని రకాలుగా ఉపయోగపడుతున్న మా చెరువు ఇది. మా ఊరికి ఆదరువు. అందరికీ అన్ని కులాలు మతాలకు లేబర్ ప్రతి ఒక్కరికి కూడా ఈ చెరువు వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మరి దీంతో పాటు అన్ని జంతువులకు కూడా మరి ప్రయోజనాలు అయితే మరి తాగునీరు, సాగునీరు ఇవన్నిటికి కూడా ఈ చెరువు ఎంతో ఉపయోగపడుతుంది. మనం శివాలయం దగ్గరికి వెళ్తున్నాం. అది మామూలుగా బండల పైన మరి పురాతన శివాలయం. ఇప్పుడు శివాలయంకు వెళ్తున్నాం. ఇదంతా కూడా బండలతోటి కూడుకున్నది. ఎన్ని నీళ్ళు వచ్చినా కానీ మరి ఈ కోతకు గురి కాకుండా, అంటే ఈ అలుగు కోతకు గురి కాకుండా ఉండడానికి న్యాచురల్గా మరి బండలు ఉండడం వల్ల మరి ఈ కట్ట అంటే ఈ అలుగు మరి కోతకు గురి కాదు. ఒకసారి ఆసిఫ్నగర్ కాలువ తెగి మరి ఎన్ని ఒకేసారి వరద వచ్చినా కానీ ఈ చెరువు ఆపుతుంది. ఇది చూడొచ్చు. ఇక్కడ పక్కన దుబ్బాక, లక్ష్మీపురం ఆ విధంగా అన్ని ఊర్ల సరిహద్దులను ఆనుకొని ఈ చెరువు ఉంది. ఇప్పుడు మనం శివాలయానికి వెళ్తున్నాం. ఇది శివాలయానికి వెళ్ళే బాట. మామూలుగా దీనికి ఒక బాట కూడా సరిగా లేకపోవడం, మరి ఎక్కువ నీళ్లు అలుగు పోస్తున్నప్పుడు ఈ పాకురు బట్టి ఈ విధంగా పోరాకపోవడం, దీంతో ఈ శివాలయానికి ఎక్కువ మంది భక్తులు రావడం లేదు. ఊరి శివాలయం మరి ఈరోజు శివరాత్రి సందర్భంగా మరి దూరమైన ఊరికి రెండు మూడు కిలోమీటర్లు దూరమైనా కానీ భక్తులైతే ఇక్కడికి ఇంత దూరం కూడా రావడం జరుగుతుంది. మా ఊరు ఓ చాలా దూరంలో, ఓ అంత దూరంలో అక్కడ కనబడుతున్నదే మా ఊరు. ఆ ఊరి చివర అంటే దాదాపు ఓ రెండు కిలోమీటర్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఈ శివాలయం, ఈ చెరువు. వీళ్ళందరూ కూడా భక్తులు. మరి మామూలుగా వేరే రోజు సరిగా రావడానికి సరైన వసతులు లేకపోవడంతో ఎక్కువ మంది రావడం లేదు. శివరాత్రి సందర్భంగా మాత్రం ఖచ్చితంగా అనేక మంది భక్తులు అయితే వస్తుంటారు. ఇది శివాలయం లోపలి ప్రదేశం. ఇక్కడ భక్తులు దాదాపు లైను కట్టడం జరిగింది. ఇది.
ఇది శివాలయం, పురాతన శివాలయం. మొత్తం బండలతోటి ఇక్కడ కట్టడం జరిగింది. ఇది
మేము వచ్చేసాము. అందరికీ నమస్కారములు.
ఇది శివాలయం, పురాతన శివాలయం. ఇది పెద్ద చెరువు, మరి చాలా పెద్ద చెరువు. ఈ చెరువు ఒడ్డున ఈ శివాలయం పెద్ద పెద్ద బండలతోటి నిర్మించడం జరిగింది. చాలా పురాతన శివాలయం. ఇదంతా మీరు చూడొచ్చు. ఇది సాయంత్రం పూట మహాశివరాత్రి సన్ రైజ్, మధ్యలో ఈ సూర్య కిరణాలు. ఇక్కడ మేము చేపలు పట్టే వాళ్ళం. మామూలుగా ఇది చెరువు కూడా పెద్ద చరిత్ర ఉంది. ఈ చెరువు చాలా పెద్దది, చాలా లోతుగా కూడా, వెరీ డీప్ pond కూడా అని మేము చిన్నప్పటి నుంచి మేము వింటున్నాం. దాదాపుగా ఇక్కడ ఏడు దొడ్ల పశువులు అంటే మామూలుగా ఒక యాభై అరవై పైన పశువులు పడుకునే అంత గుండు కూడా ఈ చెరువు మధ్యలో ఉండేదని, ఆ చెరువు ఆ గుండు కూడా మునిగిపోయింది. ఒకప్పుడు చెరువులు చాలా లోతుగా ఉండేది. మరి అలాంటి లోతైన చెరువులు ఇప్పుడు అంతా మట్టితోటి మరి పూడికతోటి కూడిపోవడంతో ఈ చెరువు కూడా లోతు చాలా తగ్గింది. కానీ ఒకప్పుడు పెద్ద పెద్ద గుండ్లు, వాటి కింద పశువులు ఎండాకాలం వస్తే ఒకవేళ చెరువు ఎండిపోతే వాటి కింద పశువులు పడుకునేటట్టుగా అంత పెద్ద రాళ్ళు, అంటే అంత లోతుగా ఉండే చెరువు ఉండేది. మరి ఇక్కడ మేము చేపలు పట్టే వాళ్ళం. ఇక్కడ నుంచి మామూలుగా గాలాలతోటి మామూలుగా కట్టకు ఉన్న రాళ్ళ మధ్యలో మునిగి మరి ఎండాకాలం చేపలు పట్టేవాళ్ళం. తర్వాత ఈ చెరువు ఎండిపోతే ఇందులో క్రికెట్ కూడా ఇక్కడనే ఆడుకునే వాళ్ళం. మరి ఈ విధంగా దాదాపుగా చెరువు ఈ ఊరికి ఆదరువులాగా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ చెరువు ప్రస్తుతం ఆసిఫ్ నగర్ కాలువ మరి మూసి నీళ్లతోటి నిరంతరం మరి ప్రవహించడంతో ఇదైతే నిండే ఉంటుంది. ఇక్కడ దాదాపు ఇదంతా కూడా చివరికి ఇది ఒక అద్భుతమైన కట్టడం. ఆనాడు ఇంజనీర్స్ మరి ఇక్కడ రాళ్ళు అంటే అలుగు పోసేటప్పుడు మరి మామూలు కట్ట ఇది తెగిపోకుండా ఇక్కడ అంతా చూడండి, ఈ చివరికి ఈ నీళ్లు ఈ అలుగు దాటిపోవాలంటే ఈ రాళ్ళే ఉంటాయి. కాబట్టి ఇది ఒక అద్భుతమైన మా ఊరి చెరువు. ఇక్కడ పరిసరాలు కూడా మీరు చూడొచ్చు. దీని కింద చెరువు కట్ట కింద ఎన్నో రకాల పంట పొలాలు, మరి వేల ఎకరాల పంటలకు ఇది ఆధారం. ఇక్కడ కూడా శివరాత్రి సందర్భంగా చాలామంది భక్తులు రావడం జరిగింది, భక్తులు ఉన్నారు. మరి ఈ చెరువు విశిష్టత కానీ ఈ దేవాలయం విశిష్టత గురించి కూడా తెలుసుకుందాం. మరి ఇదంతా కూడా న్యాచురల్గా ఉండే మరి చెరువు పరిసర ప్రాంతాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు మరి కొంతమంది భక్తులను, తర్వాత కొంచెం పెద్ద వాళ్ళను మరి ఈ చరిత్ర గురించి కూడా కొంత తెలుసుకుందాం. చెప్పు, ఈయన పేరు, మీ పేరు, మరి దీని గురించి నీకు తెలిసిన సమాచారం, ఈ గుడి యొక్క విశిష్టత గురించి చెప్పు తాత. ఈయన మాకు తాత అవుతాడు. మేము చిన్నప్పటి నుంచి అయితే మేము మాకు దగ్గరే ఒకే ఏరియాలో ఉండేవాళ్ళం. మరి ఈ తాత కూడా చాలా ఆధ్యాత్మికంగా కానీ మరి చరిత్ర పరంగా కానీ అన్ని చాలా విషయాలు తెలుసు. చెప్పండి తాతగారు, మీ పేరు ఏం పేరు?
ఈ నా నా పేరు గంజి రామలక్ష్మయ్య. దాదాపుగా నాకు తెలిసిన నా చిన్నతనం అంటే నాకు ఇప్పుడు యాభై ఎనిమిది సంవత్సరాలు. నేను ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి నేను ఈ దేవాలయానికి వస్తున్నా. డెబ్బై రెండులో ఈ గుడి మొత్తం మట్టితోటి కూడుకుపోయి ఉండేది. అప్పుడు మా నాయన కాలో వచ్చి దేవుడు వచ్చి ఇట్లా నన్ను మొత్తం ఇట్లా ఎవరు చూడకుండా అవుతుంది, పడవబడిపోయింది, దీన్ని సాఫ్ చేయని చెప్పిండట. మా నాయన పేరు గంజి శ్రీశైలం. మేము ముగ్గురం అన్నదమ్ములం, నేను రెండో ఆయన.
వీళ్ళ నాన్న గొప్ప కళాకారుడు కూడా. ఒకప్పుడు మా ఊర్లో మంచి పేరున్న కళాకారుడు అంటే గంజి శ్రీశైలం.
అప్పుడు ఈ దేవాలయాన్ని కళలోకి వచ్చి చెప్పిన కాంచి మా నాన్న వచ్చి ఇక్కడ ఉన్న మట్టిని మొత్తం తీసేసి అంతా సాఫ్ చేసి అంతా సాఫ్ చేసేసి ఈయన పూజ ప్రారంభించిండు. రోజు వచ్చి దేవాలయానికి దీపారాధన చేసేవాడు. ఆ తర్వాత సోమవారం సోమవారం ఊర్లో కొందరిని బైనపరులను తీసుకొని వచ్చి సోమవారం సోమవారం భజన చేసేవాడు. ఆ రకంగా శివరాత్రి వచ్చినప్పుడు ఇక్కడ అగ్నిగుండాలు కాల్పించి జాగాలు సాగేది. ఇక్కడ ఈ ఒక్క ఊరే కాదు, ఇక్కడ పల్లివాడ, ఉస్కిల్లా, దుబ్బాక మూడు ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ దేవాలయం కాడ తీర్నాలు సాగేది.
అయితే చాలా ఉండేది, భజన చేసుకుంటూ ఇక్కడనే ఉండేది.
ఈ చుట్టుపక్కల ఇలాంటి దేవాలయం ఎక్కడా లేదు. ఉన్నాయి శివాలయాలు కానీ ఇంత మంచిగా ఇక్కడ చెరువు ఉండి చెరువు మధ్యలో ఈ శివాలయం ఉండడం ఇక్కడ విశిష్టత. ఈ ఊరుకు ఈ చరిత్రే కాదు, మునేశ్వర్లని ఎదురుగా కనిపించే గుట్ట కూడా మునేశ్వర్ల చరిత్ర కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నది. ఈ శివాలయం ఇప్పటిది కాదు, దాదాపు విక్రమాదిత్య అనే రాజుల కాలంలో కట్టించిందని విన్నాము. అప్పటి నుంచి ఇప్పటి ఇప్పటి వరకు ఈ మధ్యకాలంలో ఆ మధ్యకాలంలో దీనికి పూజలు బంద్ అయినాయి. మా నాన్న ఉన్న కానించి ఈ పూజలు చేస్తూ చేస్తూ ఆయన ఎనభై ఐదులో కాలం చేశాడు. ఆ తర్వాత కొన్ని రోజులు శివాలయం కొన్ని సంవత్సరాలు బంద్ ఉంది.
శనివారం శనివారం భజన చేసేది ఎప్పుడైనా.
ఆ తర్వాత మళ్ళీ మేము మాది సేవాభారతి యూత్ క్లబ్ అనేది ఉండేది, మేము ట్వంటీ మెంబర్స్ ఉన్నాం. అప్పటి నుంచి మళ్ళీ మేము సోమవారం సోమవారం వచ్చి ఇక్కడ భజన చేయడం, కోలాటాలు ఆడడం, శివరాత్రి వచ్చినప్పుడు అగ్నిగుండాలు కాల్పించి అలా మా వంతు కృషిగా మేము ఒక ఇరవై సంవత్సరాలు ఇక్కడ చేశాము. ఆ తర్వాత మాకు పెండ్లీలు బాధ్యతలు ఏర్పడి మేము వెళ్ళిపోయాము. అప్పటి నుంచి సంవత్సరానికి ఒకసారి, అంతకుముందు వారం వారం వచ్చి భజన చేసి పూజలు చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి మాత్రం సంవత్సరానికి ఒకసారి వచ్చి ఇక్కడ శివాలయం కాడ జాగారాలు చేయడం జరుగుతుంది.
ఓకే, మొత్తం మీద ఒకప్పుడు ఇది చాలా ప్రసిద్ధి చెందిన శివాలయమే. కాకుంటే ఊరికి దూరంగా ఉండడంతో మీరు చూశారు ఇప్పుడు ఇంతకుముందు చూపించినట్టు ఈ అలుగు. మరి మామూలు చెరువు నిండితే ఇక్కడ అలుగు పోతుంటుంది. దీనికి అసలు దారి లేదు. మెయిన్గా ఈ చెరువు, ఈ శివాలయానికి దారి ఉంటే ఇంకెంతో మంది భక్తులు కూడా ఇక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మామూలుగా ఇక్కడ ప్రభుత్వాలు కానీ మరి ఇలాంటి పురాతన శివాలయాలకు మరి భక్తులు రావడానికి ఫస్ట్ సౌకర్యాలు ఇక్కడ ఏ ఎలాంటి సౌకర్యాలు లేరు. మరి విద్యుత్ సౌకర్యం కానీ, తర్వాత వా ఇక్కడికి రావడానికి అసలు ముఖ్యంగా బాట లేదు. బాట లేకపోవడంతో మామూలుగా చెరువు అలుగు పోసినప్పుడు అది అక్కడ పాకురు వస్తుంటుంది. మరి అక్కడ జారి పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఎవరు రారు.
ఇంకో ఇంకోటి ఇంకొకటి ఏంటంటే ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఈ రా ఇది ఈ మూసీ నది అనేది అప్పుడు రాకపోయేది. సంవత్సరంలో మూడు నెలలు లేకుండా నాలుగు నెలలు వచ్చేది. ఈ ఇరవై సంవత్సరాల నుంచి ఈ మూసీ నది కాలువ వస్తుంది కాబట్టి అప్పుడు ఇక్కడి నుంచి బాట ఉండి సంవత్సరానికి ఒకసారి మునేశ్వర జాతర అయ్యేది. అక్కడ పలార బండ్లు తిరిగేది. ఆ బండ్లు ఈ గుడి చుట్టూ కూడా తిరిగిపోయేది అప్పుడు. ఈ పదిహేను సంవత్సరాల నుంచి మూసి వచ్చిన కానించి ఈ బండ్లు రావడం బంద్ అయింది. ఇలాగ భక్తులు కూడా రావడానికి ఇబ్బంది అవుతుంది. ఆ మధ్యలో రెండు మూడు సంవత్సరాల క్రితం ఇక్కడ ఎస్టిమేషన్ వేసాము బ్రిడ్జి కట్టాలని.
సరి అయిన దాతలు ఎవరు ముందుకు రావకపోవడం వల్ల ఈ శివాలయం ఈ రకంగా ఉన్నది.
అదే బ్రిడ్జి కట్టడానికి కొంచెం ఆర్థికంగా అంటే ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది కాబట్టి మరి ఎవరు అంత కొంతమంది చేయడానికి ప్రయత్నం చేశారు, కానీ ఇంకా కొంత సహకారం వాళ్ళకి అందకపోవడంతో మధ్యలో డ్రాప్ కావడం జరిగింది.
ఖర్చు అవుతుంది.
ఏదేమైనా మరి ఎండోమెంట్ కానీ మన దే దేవాదాయ శాఖ కానీ తర్వాత గవర్నమెంట్ పట్టించుకొని ఈ శివాలయానికి మామూలుగా దీనికి బాట రావాలి, తర్వాత దీన్ని రెనోవేషన్ పూర్తిగా దీన్ని మరమ్మతులు కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఎన్నో వందల సంవత్సరాల కింద ఇది నిర్మించడం జరిగింది కాబట్టి దీనికి మరి మరమ్మతులు చేసి దీనికి బాట సౌకర్యం, మరి భక్తులకు అందరికీ కూడా సౌకర్యాలు, మరి నీటి సౌకర్యం కానీ విద్యుత్ సౌకర్యం కానీ మరి మంచినీరు కానీ ఇలాంటి సౌకర్యాలు ఏవి లేకపోవడంతో కొంత ఇబ్బంది అవుతుంది. ఇది మా ఊరి శివాలయం. మరి మా ఊర్లో ఇంకొక శివాలయాన్ని వేరే దాత ఒక పెద్ద శివాలయాన్ని కట్టించడం జరిగింది. సరే, అది కూడా బాగానే ప్రస్తుతం భక్తులు వెళ్ళడానికి అనుకూలంగా ఉన్నది. కానీ ఇది ఒక చరిత్ర ఉన్న శివాలయం,
ఇంకో విషయం ఏమిటంటే సరైన దాతలు ఎవరైనా వచ్చినట్టయితే నల్లగొండ జిల్లాలో ఇలాంటి చెరువులో ఇలాంటి శివాలయం ఉన్నది ఎక్కడా లేదు. దీన్ని పర్యాటక కేంద్రంగా కూడా, ఎందుకంటే ఇక్కడ స్టీమర్లు పెట్టి పడవలు నడిపించి ఇక్కడ ఒకటి దాని ఏమంటారు గుండం లాగా చేసి ఇక్కడ బ్రిడ్జి కట్టిస్తే ఇది ఒక మంచి పర్యాటక కేంద్రంగా ఏర్పడుతుంది.
ఒక పర్యాటక
ఇక్కడ పక్క పంటి గుట్టలు ఉన్నాయి, పక్కన నీళ్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి. ఇలాంటి ప్రదేశం మన డిస్టిక్లో ఎక్కడ దొరకదు. దయచేసి ఎవరైనా దాతలు ఉంటే మాత్రం ముందుకొచ్చి దీన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడానికి రావాలని, ఒక గవర్నమెంట్ కానీ ముందుకు రావాలని కోరుకుంటున్నాం.
గవర్నమెంట్ కానీ వేరే ఇంకెవరైనా దాతలు కూడా ముందుకొచ్చి దీన్ని అభివృద్ధి చేస్తే వాళ్ళ పేరు చిరస్థాయిగా నిలిచి ఉంటుంది అనేది మరి ఇక్కడ భక్తులు చెప్తున్న విషయం.
దాతలు.
మరి ఇప్పుడు ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మరి భక్తులు అయితే ఇంకా ఇక్కడ వస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఒక ఊరికి సంబంధించిన ఎస్ఎస్సి బ్యాచ్ వాళ్ళు మరి గత రెండు మూడు సంవత్సరాలుగా ఇక్కడ శివాలయానికి సంబంధించి మరి భక్తులకు కొంత సౌకర్యాలు మరి ప్రభుత్వాలు మరి ఇక్కడ ఎవరు పట్టించుకోకపోయినా ఇక్కడ రెండు వేల ఆరు ఎస్ఎస్సి బ్యాచ్కి సంబంధించిన విద్యార్థులు మరి ఇక్కడ వచ్చిన భక్తులకు మరి పండ్ల పంపిణీ కానీ తర్వాత లైటింగ్ అందరికి భక్తులకు రావడానికైతే వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. చూడొచ్చు, ఇదంతా ఇప్పుడు భక్తులు ఇక్కడ రావడం జరిగింది. ఇది శివాలయం మీకు ముందే చూపించడం జరిగింది. ఇది లోపలికి ఆ వెళ్ళడం, తర్వాత అందులో దేవుడు, తర్వాత ఇదంతా కూడా ప్రకృతి రమణీయతల మధ్య చుట్టూ చెరువు, నీరు, తర్వాత ఈ చెరువు ఒడ్డున ఇది శివాలయం. ఇక్కడ అందరు కూడా భక్తులు వచ్చి దర్శనం చేసుకొని ఇక్కడే మరి కూర్చున్నారు.
మహాశివరాత్రి మహిళలకు అందరికీ శుభాకాంక్షలు.
మీరు ఎప్పటి నుంచి వస్తారా అక్క ఇక్కడ నుంచి ఇక్కడికి?
ఈ శివాలయానికి ఎప్పుడైనా వస్తూనే ఉంటున్నాం. శివరాత్రికి రావడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. మనకు ఒక వంతెన వంతెన లాంటిది ఉంటే ఇంకా బాగుంటుంది. ఈ అలుగుల మీదకి వెళ్ళి చిన్న పిల్లలు పెద్దలు ఇట్లా రావాలంటే ఇబ్బందిగా ఉంది. అలుగు పోసేటప్పుడు జారి ఇట్లా జారుతుంది అన్నట్టు. అందుకోసమే దీనికి వంతెన కావాలని ఎప్పటి సందో మేము సర్పంచ్గా ఉన్నప్పుడు సంది కూడా చాలాసార్లు ఇలా దృష్టికి తీసుకుపోయాం. అదేవిధంగా మన ఏసీపీ ప్రభాకర్ సారు కూడా తెలియజేయడం జరిగింది. అతను కూడా సరే అన్నాడు. కానీ అది మళ్ళీ ఎవరు మళ్ళా గుర్తు చేస్తురా చేస్తలేరా తెలియదు. శివాలయము మహా మహాశివాలయం. చాలా వరకు ఈ శివాలయాన్ని చాలామంది ఇది ఎప్పుడో పురాణం నుండి ఇది ఇక్కడ ఇక్కడ నిలిచిందా మరి అదైతే తెలియదు. ఇప్పుడు పెద్దలు లక్ష్మణారు గారు చెప్తారు, మేము అప్పుడప్పుడైతే వస్తున్నాము.
మీరైతే వస్తున్నారు
ఇక శివరాత్రికి అయితే
శివరాత్రికి అయితే కంపల్సరీగా రావడం జరుగుతుంది. మిగతా సందర్భాల్లో బాటలు సరిగా లేకపోవడం వల్ల రావడం
రావడానికి ఇబ్బంది అవుతుంది.
ఓకే.
ఎక్కడ పూజలు చేసినా శివరాత్రికి అయితే ఇక్కడికే రావాలి కదా.
ఓకే
ఇక్కడికి వచ్చి ఒక పొద్దు ఇచ్చుకుంటేనే మనకు అది పుణ్యం అనిపిస్తుంది.
రావి చెట్టు మొత్తం క్రమేణా ఇక వాటర్ లేక మెయింటెనెన్స్ లేక ఎండిపోయింది.
అప్పుడు మా నాన్న కోరిక ఏంటంటే దీన్ని గుండంలాగా చేసి ఇక్కడ బ్రిడ్జి కట్టించి చుట్టూ చెట్లు పెట్టి దీన్ని పార్క్ చేసి యాత్రా స్థలం లెక్క చేయాలి, కానీ రోజు పూజలు చేయాలనేది ఆయన కోరిక ఉంది. కానీ మేము చేయలేకపోయినాం, దాతలు ఎవరు ముందు రాలేకపోయినాం.
Okay okay.
ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ, నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఇప్పుడు వార్డు మెంబర్ ఒక రాజకీయ నాయకుడు, మరి గంగాపుత్రుడు, మరి మా స్నేహితుడు రమేష్ మరి మాట్లాడతాడు. ఈ మీ చెరువు, ఈ శివాలయం గురించి మరి రెండు మాటలు చెప్పాల్సిందే కోరుతున్నాం.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ
అటు సైడ్ ఇట్లా
శుభాకాంక్షలు. ఈ ఈ చరిత్రనంతా వీడియో ద్వారా ప్రజలకందరికీ తెలియజేస్తున్న రమేష్ అన్న గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ మునిపంపుల గ్రామంలో ఈ చెరువు ఒడ్డుకు ఇది మూడు వందల ఎకరాల చెరువు. ఈ చెరువు ఒడ్డుకు మహాశివుడు వెలువడం జరిగింది. ఇది దాదాపుగా ఒక రెండు వేల ఐదు వందల సంవత్సరాల కింద ఏర్పడ్డ విష్ణుకుండిల సందర్భంలో ఏర్పడ్డ గుడి అని చరిత్రకారులు చెప్తుంటారు. ఇక్కడికి మహాశివరాత్రి సందర్భంగా సందర్భంగా ప్రతి సంవత్సరం ఇక్కడ మహా అంటే గొప్పగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడున్న పూర్వ విద్యార్థులు కానీ ఈ మన మునిపంపుల స్కూల్ సంబంధించిన పూర్వ విద్యార్థులు ఇక్కడ ఏర్పాట్లు చేయడం కూడా జరుగుతుంది. దీనికి మేమందరం ప్రత్యేకంగా సంతోషిస్తున్నాం. అయితే ఇక్కడ కూడా ఇది చెరువు ఒడ్డుకు అలుగుల మెంచెల్లి రావాల్సి వస్తుంది. ఊళ్ళో ఉన్న నాయకులు కానీ రాజకీయ నాయకులు అందరం పట్టించుకొని ఇది ఇంకా ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తే ఇక్కడికి భక్తులకు కానీ అందరికీ కూడా సౌకర్యం ఏర్పడుతుంది. ఆ విధంగా అందరు కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
అలాగే అలాగే ఈ చెరువు మీరు మరి గంగాపుత్రులు, ఈ చెరువు మీకు ఎలా ఉపయోగపడుతుంది? ఈ చెరువు అనేది
ఈ చెరువు కూడా నేను గంగపుత్ర సంఘం అధ్యక్షుడిని. ఒక పది పదిహేను పన్నెండు సంవత్సరాలుగా ఈ చెరువు కూడా మా అందరికీ మేము ఒక రెండు వందల మంది ఇక్కడ బతుకుతుంటాం. మా అందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ చెరువు కింద కూడా దగ్గర దగ్గర ఒక రెండు వేల ఎకరాల భూములు కూడా ఉన్నాయి. ఇరవై ఇరవై నాలుగు గంటలు సంవత్సరం పాటు ఇక్కడ నీళ్లు ఉంటాయి కాబట్టి ఇక్కడ రైతులకు, తర్వాత పని బాటోళ్లకు, కూలోళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఈ చెరువు ఉపయోగపడుతుంది.
కూలి వాళ్ళకు అందరికీ
ఈ చెరువును కూడా పూడిక తీస్తే కూడా ఇంకా అందరికీ సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి విన్నవిస్తూ విన్నవిస్తూ.
ఈ చెరువు చాలా పొడిక తోటి కూడిపోయింది. తర్వాత ఈ చేపలు మరి ఈ గంగపుత్రులకు ఈ చేపలతోటే మరి జీవనాధారం. మరి వీళ్ళ తాతల కాలం నుంచి కూడా చేపలు కూడా మాలాంటి మరి ఊరోళ్ళం కూడా మేము పట్టుకొని తినేది. మరి వాళ్ళు కూడా చేపలు పట్టి ఊరు వాళ్ళకి అందరికీ మరి పంపిణీ చేయడం అనేది, మరి అమ్మడం అయినా లేకపోతే ఏ రూపంలో అయినా వాళ్ళ కొంత జీవనాధారం వాళ్ళకు చేపలు పట్టి మరి వాళ్ళ జీవనోపాధం గడుపుతూనే అందరికీ చేపల్ని అందించడం వల్ల మరి మంచి ఆహారం చేపలు అనేవి మనందరికీ తెలుసు. అది ఆరోగ్యానికి చాలా ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ బలవర్ధకమైన మంచి ఆహారం కాబట్టి అలాంటి మాకు చేపలు మా ఊరు వాళ్ళందరికీ కూడా ఇష్టం. అందరం కూడా మేము ఈ చెరువు ద్వారా మరి చేపలు కూడా తింటూ అందరం ఆరోగ్యంగానే ఉంటున్నాం. అలాగే ఈ చెరువుకు ఇంతకుముందు చెప్పినట్టు వీళ్ళందరూ చెప్పినట్టే బాట లేకపోవడం ఒకటి, తర్వాత భక్తులకు సౌకర్యాలు కల్పించడానికి భక్తులకు సౌకర్యాలు అయితే లేవు. ముఖ్యంగా ఈ చెరువు దగ్గరికి మామూలు ఇది రెండు రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉన్నది. తర్వాత ఊరు నుంచి అసలు ఈ ఇక్కడ దాకా అసలు బాట సరిగా లేదు. అలాగే మళ్ళా ఈ ఊరు ఒక బోటి మీద గూడెం అని ఉంది, ఈ గూడెంకు సరిగా బాట లేదు. ఆ గూడెం నుంచి మళ్ళీ ఈ గుడికి రావడానికి అసలు ఈ అలుగు దాటి రావాల్సిందే. అలుగు మరి పారితే అలుగు పోసినప్పుడు మరి పాకురు రావడం వల్ల మనుషులు రాలే నడవలేకపోతున్నారు. మరి దీనికైతే బాట సౌకర్యం కల్పించాలి. అలాగే మంచినీళ్ళు, వివిధ కరెంటు, ఎలక్ట్రిసిటీ కూడా ఇక్కడ సౌకర్యం లేదు. కొంతమంది ఇప్పుడు రెండు వేల ఆరు ఎస్ఎస్సి బ్యాచ్ వాళ్ళు గత రెండు మూడు సంవత్సరాల నుంచి కొంత వాళ్ళు ఈ ఫెసిలిటీస్ వాళ్ళ సొంత ఖర్చులతోటి మరి ఈ ఏర్పాట్లు చేయడం వల్ల కొంతమంది భక్తులు అయితే ఇంత దూరం రావడం జరుగుతుంది. మరి ఇంకా కూడా మరి ప్రభుత్వాలు కూడా దీన్ని డెవలప్మెంట్ చేయాలని నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు రెండు వేల ఆరు బ్యాచ్ వాళ్ళని కూడా మరి వాళ్ళ మనోగతం కూడా తెలుసుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.